పటాన్ చెరు పట్టణంలో ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ రవి కిషోర్ లక్ష రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ సిటీ రేంజ్ 2 డీఎస్పీ శ్రీధర్ పట్టుకున్నారు. గుమ్మడిదల మండలంలో నాల ఎన్ఓసి క్లియరెన్స్ గురించి 10 లక్షల రూపాయలు గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ డిమాండ్ చేశారు. దానికి 7 లక్షల రూపాయలకు ఏఈ రవి కిషోర్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. దాంతో గత నెల 28వ తేదీ నుంచి రోజు ఫోన్ చేస్తుండడంతో హైదరాబాద్ ఏసీబీ కార్యాలయంలో బాధితుడు ఆశ్రయించాడు. ఒప్పందంలో భాగంగా శుక్రవారం ఉదయం పటాన్చెరు నీటిపారుదల కార్యాలయంలో మొదటగా లక్ష రూపాయలు ఏఈ రవి కిషోర్ కార్ డాష్ బోర్డులో డబ్బులు పెడుతుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. మొత్తం డబ్బులు ఏఈతో పాటు ఇంకా పై అధికారులు ఏమైనా ప్రమేయం ఉందా, ఒక్కడే డిమాండ్ చేశాడా అనే కోణంలో విచారణలో తేలాల్సి ఉందని ఏసీబీ అధికారులు తెలిపారు. లక్ష రూపాయలు స్వాధీనం చేసుకుని ఏఈ రవి కిషోర్ను అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరుస్తామని మీడియాకు ఏసీబీ అధికారి డీఎస్పీ శ్రీధర్ హైదరాబాద్ రేంజ్ 2 వెల్లడించారు.
రూపాయలు 500 రూపాయల నోట్లు 2 కట్టలు ఉన్నాయి. అవి ఏవైతే మేమే పంపించినా అవే ఉన్నాయి. మీడియేటర్స్ ముందే సమక్షంలో అవి కూడా మళ్ళీ కౌంట్ చేయించాము. అది ఆ నోట్ నెంబర్స్ కూడా చెక్ చేసుకున్నారు. తర్వాత కారు డాష్ బోర్డ్లో ఉన్నటువంటి కింద ఒక కవర్ ఉంది. ఆ కవర్కు ఈ నోట్స్ అంటుకున్నాయి కాబట్టి ఆ కవర్ని కడిగితే కలర్ వచ్చేది. ఆ 3 బాటిల్స్ కూడా తీసుకున్నాము. ఆ అమౌంట్ కూడా రికవరీ చేసాము. ఇప్పుడు అరెస్ట్ చేసాము. ఇవాళ రాత్రి వరకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము, ఏసీబీ కోర్టులో.
ఓన్లీ గుమ్మడిదలైనా ఏదైనా గ్రామం ఉందా సార్?
సార్, ఇప్పుడు ఈ డబ్బులు గుమ్మడిదల
భూమి అనేది గుమ్మడిదల ఏదైనా గుమ్మడిదల మండలం గ్రామాలు గుమ్మడిదల
లే గుమ్మడిదల.
సార్, ఇప్పుడు ఈ డబ్బులు ఉన్నాయి కదా సార్, 10 lakhs నుంచి 7 lakhs వరకు వచ్చింది కదా, అందులో మిగతా అధికారుల పై అధికారుల ప్రమేయం ఏమన్నా ఉందా
ఇప్పటివరకు ఇంకా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇంకా ఇది స్టార్టింగ్ జస్ట్ అదే కూర్చోబెట్టి మాట్లాడుతున్నాము. అది ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
సార్?
కాల్ డీటెయిల్స్ కూడా తీస్తాము. కంప్లైంట్కి ఒకవేళ పైన ఆఫీసర్ కూడా డైరెక్ట్ ఎవరైనా మాట్లాడిందా ఏంటి, ఇతను మాత్రం కంటిన్యూగా అతను కాల్ చేస్తున్నాడు.
సార్
మాతో పాటే కంప్లైంట్ హైదరాబాద్ ఇక్కడికి వచ్చేసరికి కూడా చాలాసార్లు కాల్ చేశాడు.
సార్ ఈ నెల 28 నుంచా సార్?
సార్. ఇంకోటి
ఈ నెల 28 ఈ నెలనేనా సార్?
28 నుంచి మొన్న మార్చి ఈరోజు ఏప్రిల్ 4 కదా.
పోయిన నెల మార్చి 28 నుంచి ఇప్పటి వరకు.
సార్ ఇంకోటి, నాళా అనేది రైతు నిర్మించాడా లేకపోతే
లే, అతనే ఏం చేశాడంటే చిన్నగా వాటర్ పోతుందని చెప్పేసి ఒక మోరీలా కట్టాడు. దాన్ని
మోరీలో కట్టాడు? రైతే కట్టాడు.
అతనే కట్టాడు, రైతే కట్టాడు, రైతు కట్టాడు.
దీని మీద ఈ నెల బెదిరించాడు.
కానీ అది డెమాలిషన్ చేస్తాము, నీ కంపౌండ్ వాళ్ళు కూడా డెమాలిషన్ చేస్తాము బెదిరించాడు.
సార్ ఇప్పుడు మీరు వచ్చే ముందు అంటే మీరు గుర్తుపట్టారు కదా మీ గారిని, మీరు వచ్చిన తర్వాత తను వెళ్ళిపోయిండు అనేది మళ్ళీ తర్వాత ఎప్పుడు కనిపించినారు?
అంటే మేము అతన్ని పట్టుకొని అక్కడ కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, చేతులు కడిగేయడం అవి చేస్తున్నాము.
ఓకే సరే లేదా
చేశాక ఆఫీస్లోకి వచ్చేసరికి లేడు. ఎక్కడ పోయాడంటే ఇప్పుడే బయటికి వెళ్ళిండంటే మళ్ళీ కాల్ చేశాము.
మిమ్మల్ని చూసి పరారయ్యారని తెలిసింది.
లే కాల్ చేస్తే ఈ గారు పిలిస్తే నేను వెళ్తున్నాను సార్ అని అన్నాడు. మళ్ళీ వచ్చాడు.
ఓకే. ఇప్పుడు ఉన్నారా సార్? ఇప్పుడు మాట్లాడుతున్నారా
ఉన్నారు ఉన్నారు,
అతని పాత్ర ఎక్కువ ఉందని తెలుస్తుంది సార్.
సార్?
అది వెరిఫై చేస్తాం.
అంటే తను చెప్పకుండా తను చేయలేదు అనేది
అది.
ఎస్ సార్, అంటే ఇప్పుడు ఈవెన్ అక్యూజ్ చెప్పకుండా మేము సైంటిఫికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము తప్పనిసరిగా,
ఉన్నటువంటి వినికిడి. మీకంటే ఎక్కువ ప్రమేయం తనదే ఉందన్న.
వెరిఫై చేస్తాం అది.
Okay sir, okay, thank you sir, thank you.